ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గుంటూరు టు నందివెలుగు వెళ్లే రోడ్డు దగ్గర పెట్రోల్ బంక్ పక్కనే వస్తుందండి అపార్ట్మెంట్ అనేది. అలాగే విజయవాడ టు చెన్నై నేషనల్ హైవేకి చాలా దగ్గరగా ఉండే అపార్ట్మెంట్ అండి ఇది. ఇది మినీ గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్ లో ఫ్లాట్ అనేది సేల్ కి వచ్చిందండి. బ్లాక్ వైజ్ డివైడెడ్ చేసి ఉన్నాయండి. అలాగే చుట్టూ అంతా కూడా సెట్ బ్యాక్స్ ఉన్నాయి. Security, walking track, generator, lift సౌకర్యం అన్ని ఫెసిలిటీస్ తో కన్స్ట్రక్ట్ చేసిన అపార్ట్మెంట్ లో ఫ్లాట్ అనేది సేల్ కి వచ్చిందండి. సో ఇది అన్ఫినిష్డ్ అపార్ట్మెంట్ అండి. దీనికి 90% వరకు వర్క్ అనేది కంప్లీట్ అయిందండి. 10% వర్క్ అనేది బ్యాలెన్స్ ఉందండి. సో ఎవరైతే ఈ ఏరియాలో ఇంత పెద్ద అపార్ట్మెంట్ లో ఫ్లాట్ కొనాలి అనుకుంటున్నారో వారు తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి. దీనికి మొత్తంగా 1200 SFT అండి. దీనికి ప్లింత్ ఏరియా వచ్చేసరికి 1000 SFT అండి. ఇది ఈస్ట్ ఫేసింగ్ లో ఉండే ఫ్లాట్ అండి. ఇదే డైరెక్ట్ సేల్ గా కొనాలనుకుంటే మనకి సుమారు 25 లక్షల నుంచి 30 లక్షల వరకు అవుతుందండి. కానీ ఇప్పుడు మనకి ఇది Bank ఆక్షన్లో 16 లక్షలకి ఆర్పీ ప్రైస్ గా సేల్ కి వచ్చిందండి. ఫేస్బుక్ మరియు ఇన్స్టాగ్రామ్ ను ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి.